T one తెలుగు news స్వాగతం. కర్ణాటక రాష్ట్రంలో చిక్కబళ్ళాపురం జిల్లా చింతామణి తాలూకులో శ్రీక్షేత్ర కోనుకుంట్లు పవిత్రమైన పుణ్యక్షేత్రం ఉంది. కోనుకుంట్లలో శ్రీ వెంకటరమణ స్వామి ఆలయం ఉంది. ఈ ఆలయం పురాణ ప్రసిద్ధి చెందింది. ప్రతి పౌర్ణమి నాడు భక్తులు విచ్చేసి స్వామి దర్శనం చేసుకొని గిరి ప్రదర్శనకు బయలుదేరతారు. అదే రోజున ఆలయ ప్రాంగణంలో శ్రీ సత్యనారాయణ స్వామి పూజావృతం గురించి అర్చకులైన అనంత శన్యాచారి గారు భక్తులకు సుదీర్ఘంగా ప్రసంగం చేస్తుంటే భక్తులు చాలా భక్తిపూర్వకంగా ఆలకిస్తున్న దృశ్యం మనం గమనించవచ్చు. గిరి ప్రదర్శనకు వేలాది మంది భక్తులు పాల్గొని శ్రీ వెంకటరమణ స్వామిని దర్శించుకుంటారు. శ్రీ సత్యనారాయణ స్వామికి పూజా అభిషేకం చేయదలిచిన వారు ఆలయం సేవార్థకులైన సోనా కృష్ణారెడ్డి గారి దగ్గర తమ పేరు గోత్రం తెలిపి రసీదు పొంది ప్రసాదం స్వీకరించారు. భక్తాదులందరికీ అన్న ప్రసాదం సోమకల్పల్లి ఎస్ఆర్ మద్రెడ్డి మరియు ఎస్ఆర్ బైరారెడ్డి గారు ఏర్పాటు చేసి దైవ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు.
స్వామి తెలుసు కదా మనకి ఏ సమయానికి ఏం చేయాలో అని తెలుసు కాబట్టి ఆ స్వామిని ధ్యానం చేస్తే చాలు, అన్ని ఇస్తారు భగవంతుడు. ప్రార్థన చేయండి అందరూ కూడా భక్తిగా. మీరు అందరూ చెప్పండి. శ్రీ గోవింద గోవింద. శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శకాబ్దే మేరోః దక్షిణే ఉత్తర దిక్కు ప్రదేశే గంగా. ఊర్ధ్వైవంజాః ఊర్ధ్వమేవావరుంధే చిత్రా నక్షత్రం భవతి చిత్రం రాజేతర్మ యదస్వమేధస్వమృద్ధే సామ్రాజ్యం భోజ్యమో వారాజ్యం వైరాజ్యం.